భద్రాద్రి కొత్తగూడెం BRS పార్టీ జిల్లా అధ్యక్షులు శ్రీ రేగా కాంతారావు, చర్ల మండల BRS పార్టీ నూతన కన్వీనర్, కో కన్వీనర్లుగా దొడ్డి తాతారావు, ఐనవోలు పవన్ కుమార్లను నియమించడం పట్ల చర్ల మండల BRS పార్టీ నాయకులు, కార్యకర్తలు జిల్లా పార్టీ అధ్యక్షులు రేగా కాంతారావుకి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా దొడ్డి తాతారావు, ఐనవోలు పవన్ కుమార్లు మాట్లాడుతూ పార్టీ ఆదేశాల మేరకు ప్రతి గ్రామ పంచాయతీ కమిటీని ఏర్పాటు చేసి పార్టీ బలోపేతానికి కృషి చేస్తామని, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీని పటిష్టపరిచి కార్యకర్తలను సైనికుల్లాగా తయారు చేస్తామని, పార్టీ నాయకులకు కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ నిరంతరం ప్రజల సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించే విధంగా పాటుపడతామని తెలియజేశారు. మా మీద ఎంతో నమ్మకంతో పార్టీ బాధ్యతలు మాకు అప్పగించిన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా BRS పార్టీ అధ్యక్షులు రేగా కాంతారావు మరియు భద్రాచలం డివిజన్ నాయకులు రావులపల్లి రాంప్రసాద్, మానే రామకృష్ణ మరియు చర్ల మండల BRS పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ధన్యవాదాలు తెలియజేశారు.
చర్ల మండలానికి నూతనంగా కన్వీనర్గా, కో కన్వీనర్గా నన్ను దొడ్డి తాతారావుని, మా యొక్క మిత్రుడు పవన్ గారిని నియమించినందుకు మా యొక్క BRS పార్టీ జిల్లా నాయకులు, జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే గారు రేగా కాంతారావు గారికి, అదేవిధంగా డివిజన్ నాయకులు మానే రామకృష్ణ గారికి, రాంప్రసాద్ గారికి, మన యొక్క చర్ల మండల కార్యకర్తలకు, నాయకులకు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇద్దరం కూడా వారు ఎంతో నమ్మకంతో మాకు ఈ బాధ్యతలు అప్పచెప్పారు. కాబట్టి మేము పార్టీ అభివృద్ధికి, కార్యకర్తల అభివృద్ధికి నిరంతరం కూడా కృషి చేస్తాము. అదేవిధంగా ప్రభుత్వం ప్రజలకి వ్యతిరేకంగా చేసే కార్యక్రమాల్లో ప్రజల తరపున నిలబడి పోరాటం చేస్తామని, మీ యొక్క మా బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తామని రేగా కాంతారావుకి తెలియజేస్తున్నాము.